మాజీ సీఎం జగన్ మరోసారి సీబీఐ కోర్టును ఆశ్రయించారు. అక్రమాస్తుల కేసులో నిందితుడిగా జగన్కు గతంలో కోర్టు కొన్ని షరతులు విధించిన విషయం తెలిసిందే. కోర్టు ఉత్తర్వుల్లో మినహాయింపు కోరుతూ జగన్ హైదరాబాద్ సీబీఐ కోర్టును ఆశ్రయించారు. వైఎస్ జగన్ ఈ నెల 11 నుంచి 15 వరకు విదేశీ పర్యటనకు ప్లాన్ చేసుకున్నారు. లండన్లో చదువుతున్న తన కుమార్తెను కలవడానికి భార్య భారతితో కలిసి యూకేకు వెళ్లనున్నారు జగన్. ఈ నేపథ్యంలో గతంలో ఇచ్చిన బెయిల్ షరతులను సడలించి తన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వాలని కోరుతూ సీబీఐ కోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై త్వరలో విచారణ జరగాల్సి ఉంది. అయితే సీబీఐ తీసుకునే నిర్ణయం ఇక్కడ మరోసారి కీలకంగా మారనుంది. గతేడాది సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తర్వాత వైఎస్ జగన్ కుటుంబంతో కలిసి లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఎన్నికల ఫలితాల ముందు ఆయన స్వదేశానికి తిరిగి వచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా వైఎస్ జగన్ లండన్ వెళ్లడానికి అనుమతి కోరుతూ నాంపల్లి సీబీఐ కోర్టును ఆశ్రయించగా పాస్పోర్టుకు సంబంధించిన సమస్యతో ఆ పర్యటనను రద్దు చేసుకున్నారు. ఇప్పుడు విదేశాలకు వెళ్లేందుకు అనుమతి కోరుతూ మరోసారి పిటిషన్ దాఖలు చేశారు. మరి నాంపల్లి సీబీఐ కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.